హలో అండి, welcome back to our channel Sweet Ooru Basha. మమ్మల్ని ఇంత మంచిగా సపోర్ట్ చేస్తున్నందుకు చాలా చాలా thanks దోస్తులు. నిజంగా చాలా మంచి పాజిటివ్ రెస్పాన్స్ మీ నుంచి వస్తుంది దోస్తులు. ఇక రోజు టూర్ వీడియోస్ పెట్టినందుకు మంచి సపోర్ట్ చేస్తున్నారు. ఇంకా ముందు ముందు కూడా మీ సపోర్ట్ ఇలానే ఉండాలి. మా కష్టానికి ఫలితం ఏంది అని అంటే మీరు ఇచ్చే చిన్న లైకే దోస్తులు. ఎంతో కష్టపడి డైలీ టూ వీడియోస్ చేస్తున్నాం కాబట్టి మీరు చేసే చిన్న లైక్ తోని మేము ఎంతో హ్యాపీగా ఉంటాం కాబట్టి వీడియోని చిన్న లైక్ చేసి అట్లనే హై పాయింట్స్ కూడా ఇవ్వడం అస్సలు మర్చిపోకండి దోస్తులు. రాత్రనక పగలనక కూర్చొని కష్టపడి మీకోసం రెడీ చేసి వీడియోలు తీసుకొస్తున్నారు కాబట్టి మన పెంటక్క వాళ్ళ కోసం మన వీడియోని చిన్న లైక్ చేయరు దోస్తులు. వీళ్ళ కష్టానికి ఫలితం మీరు ఇచ్చే చిన్న లైక్ అని ప్రతి వీడియోలో చెప్తారు కాబట్టి చిన్న లైక్ చేస్తే వీడియోని ఏమైనా పోతుందా దోస్తులు? అరిగేది తగ్గేది ఏం లేదు కదా, అందుకే చిన్న లైక్ చేయరులా. ఈ రోజు మన వీడియో ఏంటంటే మొగుడు వొద్దు ప్రియుడే ముద్దు పార్ట్ 31 అనమాట. సరే సరే, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి.
మనసున మనసుంటలేదు, వయసు మాట ఇంటలేదు, కడుపున కూడుంటలేదు, కంటికి కునుకైన రాదు. నా మనసంతా నీ మీదే సరిత, నిన్ను చూడాలనిపిస్తుందే సరిత. అదేంది ఏదో ఫ్లోలా గట్టిగా పాడుతున్నా కదా పాట. అమ్మో ఎవరన్నా ఇన్నరా ఏంది? ఇక ఇంటే గింటే మా అమ్మ ఇనాలే కానీ నన్ను వంగబెట్టి ఇయ్యరమై రుతుకు తట్టే ఉన్నది.
ఏమైందిరా అమ్మా అని ఏదేదో అంటున్నావు, ఏమైందిరా?
అమ్మని అమ్మ, నువ్వు ఇంట్లో లేవానే, ఏటో పోయి వస్తున్నావు కదా. అమ్మయ్య బతికిపోయినారా దేవుడా. ఏం లేదు ఏం లేదమ్మా, మా అమ్మ ఎటు పోయిందో కనిపిస్తలేదు అని అంటున్నా.
పొద్దు పొద్దుగాల ఏం పని ఉన్నదిరా నాతోని?
ఏ నీతోని నాకేం పని ఉందే, ఏం లేదు కానీ ఏం కూర వండుతున్నావు, ఏం బువ్వ వండుతున్నావు? అదే ఉడుకుడుకు కూర కాగానే ఇక తిందామని చూస్తున్నా.
ఆహా అట్లనా, నాతో నీకేం పని లేకుండొచ్చు గాని నీతోని నాకు చాలా పనుంది. నాడు నాడు పెద్దమ్మోళ్ళ ఇంటికి పోవాలి, జర పనుంది, ఇక పోయి రేపు పొద్దుగల్ల లేచి వద్దాం పానాడు.
చల్ నీ అవ్వ, పెద్దమ్మోళ్ళ పోతే నువ్వు ఒక్క రోజులు వస్తావానే? రానే రావు. నేను రానంటే రాను. కావాలంటే బస్ స్టాప్ పోయి బస్ ఎక్కించొస్తా, బస్ పోయి మళ్ళీ బస్ కొద్దువు, మళ్ళీ బస్ స్టాప్లో దిగినాక ఎక్కించుకురామంటే ఎక్కించుకొస్తా. కానీ నా వల్ల కాదు తల్లి, బండి మీద ఎక్కించుకోపోయి నీతో పాటు నువ్వు ఎన్ని రోజులు ఉంటే పెద్దమ్మోళ్ళ ఇంటికాడ అన్ని రోజులు ఉండాలంటే నా నుంచి కాదు తల్లి, నేను రానంటే రాను.
ఏంది నా ఎంట రమ్మంటే రావా? అబ్బా మస్తు కథలున్నాయి కొడుకా నీ దగ్గర. అబ్బబ్బబ్బో, అదే తన ఫోన్ చేసి గీడి దాకా పోవాలి గాడి దాకా పోవాలి, జర పనుంది, నిన్ను చూడబుద్ధి అవుతుందిరా అని అంటే రంగ రంగ రుయ్య రుయ్య ఉరుకుతావు కదరా. ఈ బట్టవాది మొక్కన చెప్పు, నువ్వేం చెప్పొద్దు నాకు, మూసుకొని నడువు చెప్తున్నా. పెద్దమ్మలింటికి పోతే నీకేమైనా భయం అవుతుందా, ఏమైనా బాధ అవుతుందా రా చెప్పు. ఎవడన్నా ఏమైనా అంటాడా నిన్ను?
చల్ నీ అమ్మ, ఎవరితో ఫోన్ చేస్తే నేను ఎందుకు పోతాను? ఎప్పుడు ఇదే మొత్తుకుంటావు, ఇదే ఆలోచన ఉంటుందా అని నీకు? నేను ఏడికి పోతలేని, ఇంట్లోకి నుంచి బయటికి వెళ్ళొద్దని అనుకున్నామ్మా. నువ్వు ఒకటే పని నా పానం తిని పోదాం పోదామని నన్ను సావగొట్టకు. ఇద్దరు తమ్ముళ్ళు ఉన్నారు కదా, గలం తీసుకొని పోరాదే. ఏడికైనా ఆడదాని లెక్క నన్నే చుట్టుముడతావు.
అరే రారా మా అయ్య గాని, అమ్మ ఏ తమ్ముడు రాడు ఎవడు రాడు, నువ్వైతేనే జర నిమ్మలంగా ఇంతసేపు ఉంటావు గాని జర రా బిడ్డ. ఎవరో పని కోసం పోతలేనురా, నీ సంసారం గురించే నీ జీవితం గురించే ఆలోచించే మాట్లాడదామని పోతున్నారా. ఎందుకురా గట్ల చీప్గా తీసి పడేస్తావు ఏది మాట్లాడినా కూడా?
ఏమైందే తల్లి కొడుకులు జోరుగా ముచ్చట పెడుతుర్రు?
ఏం లేదయ్యా, నిన్న ఒక ముచ్చట చెప్తే కదా మా అక్కోళ్ళ ఇంటికి పోవాలి, జర మాట్లాడేది ఉంది, జర పని ఉందని చెప్పిన కదా. ఆగో ఈయన్ని రారా నాయన బండి మీద పోయి పొద్దుగానే లేచి వద్దాము అని అంటే నేను రానంటే రానమ్మా, నువ్వు పోతే ఒక్క రోజులో రావు, 10 రోజులు ఉంటావా అన్నీ అని అంటుండు. ఏం చేయాలి చెప్పింతోని, ఇల్లు సంసారం ఏడు దాన్నే పెట్టి నేనంటే 10 రోజులు ఉంటుందన్నా. ఇంక సిగ్గు శరం ఏమట్టుకని ఉన్నదా అయ్యా చెప్పు. ఈ అవ్వ ఏడికి రమ్మన్నా నేను రానంటే రాను, తమ్ముళ్ళు ఇద్దరు ఉన్నారు కదా తీసుకొని పో అని అంటుండు. ఈయన అవసరం కోసమే ఈయన పని మీదనే పోతున్నాము. అగో ఎట్లా చేస్తుండు చూసినావా అయ్యా, జర నువ్వని చెప్పు ఇంటాడేమో, నా మాట మచ్చం ఇంటలేడు.
ఏ చల్ నీ అవ్వ నేను పోను నాయన. నీ అవ్వ అమ్మెమ్మటి పోతే నీకు తెలియదే, ఆడాపుతుంది ఈడాపుతుంది, ఇక పెద్దమ్మలతో పెట్టరాని సోది పెడితేనే ఉంటది. ఇక వాళ్ళకేమో యాష్ట కొద్దీ ఈ అమ్మ ఎప్పుడు పోతుందిరా నాయన మా చెల్లి అన్నట్టే ఉంటది. కానీ ఈమెకైతే గింత యాష్ట రాదు. ఒకటే పెద్దమ్మది పెద్ద డాడీది చెవులు కొరుకుతూనే ఉంటది. నాకు కోపం వస్తుంది నాయన గట్ల చేస్తుంటే. ఏదో పని మీద పోయినావు గంట 2 గంటలలో మాట్లాడాలి, మళ్ళీ ఉల్టా మళ్తనే ఉండాలి. కానీ ఏంది గంటలు గంటలు సోది పెట్టాలి, ఇంటికాడ తిని పండుకొని పొద్దుగాల లేచి వస్తానంటుంది. ఏం పని పడలేదా నాయన అమ్మకు? నువ్వన్న చెప్పు. ఇట్లా పోయి అట్లా వస్తా అంటే తీసుకొని పోయి తీసుకొని వస్తా, కానీ గంటలుగా మనం ఉండి ఆడనే వండుకొని పొద్దుగాల లేచి రావడంటే నా నుంచి కాదే. ఆగు, ఆడు చెప్పింది గిట్ల కరెక్టేనే, ఏదో పని మీద మాట్లాడతాను అంటున్నావు కదా, మరి గిట్ల పోయి గట్ల రారాదే. సరే 2 గంటలు కాదు 3-4 గంటలు కూర్చొని మాట్లాడి పురుసత్తుగా కూర్చొని రారాదు మరి.
నువ్వు ఇట్లా ఏం మాట్లాడతావో ఏమో అయ్యా. కాదు నేను ఉత్తుత్తగా ఏం పని పాట లేకపోతున్నా అనుకుంటున్నావా? ఏదో ఒక పని మీద ముచ్చట పెడతానికే పోతున్నా కదా. ఈ అవ్వ కాదానికి ఏంది ఇక ఆడేదంటే నువ్వు ఇట్లా అదే అంటావు. అక్కడి పిక్కర తప్పిన ముఖంలో చెప్పు, ఇద్దరికి ఇద్దరే ఉన్నారు. గింతనైనా చింతున్నదా? పెళ్ళిడికి వచ్చిన కొడుకుని ఇంట్లో పెట్టుకొని ఏ సంబంధాలు చూస్తలేవు, మూసుకొని ఉంటున్నావు అంటే పైసలు తప్పితేనా లేకుంటే ఏంది నీ కథ? నాకు అర్థమైతలేదు. ఇంటికి కోడలు వచ్చే మాట ఈ సంగతి. ఈ అవ్వ గింత చింత లేదు ఏం లేదు, ఏమైనా తిన్నమా తాగినమా తిరిగి వచ్చినామా పన్నమా గిదే లేకుంటది. ఈ అవ్వ బతుకు పాడుగాను.
అరే నాయన ఎన్నిసార్లు చెప్పాలి చెప్పురు మీకు? ఇంకా 2 సంవత్సరాలు అయినాక చేసుకుంటా, నాకు ఏం తప్పిపోయేది ఉంది? ఆ సంపాదించుకోవద్దా, ఇల్లు కట్టుకోవద్దా? ఏమైనా పెళ్లి చేసుకొని పిల్లని పెట్టుకొని గీ పెంకుల ఇంట్లోనే ఉండాలా ఎప్పుడు? గింతనన్న ఆలోచన ఉండదు ఏముండదు. నన్ను అర్థం చేసుకుంటారా చేసుకోరా చెప్పుర్రి. ఇద్దరికి ఇద్దరే ఒకటే కయ్య కయ్య మొత్తుకుంటారేంది?
ముయ్యి సిగ్గు తప్పిన ముఖంలో చెప్పు. ఈ అవ్వ కాదురా అంటందుకన్నా సిగ్గు అనిపిస్తలేదా? చేసేటివన్నీ సుఖమైన శాతలని ఎందుకు నాయన ఇప్పుడు ఏం తప్పిపోయేది ఉంది అని సుఖంగా మాట్లాడుతున్నావు? అవ్వా అవ్వా అవ్వా, నలుగుట్ల పోతే నా ఇజ్జత్ పోతుందిరా నాయన. నా ఇజ్జత్ కాపాడుకుంటాను కన్నా నీకు లగ్గం చేస్తే జర నిమ్మలంగా ఉంటది. ఈ ఊరళ్ళందరూ నిమ్మలంగా మూసుకొని ఉంటారు, నా జోలికి రారు, నా మీద మొత్తుకోరు. ఎవ ఏంద్ర నాయన పెళ్ళైందని ఉంచుకున్నావని ఊరంతా టామ్ టామ్ పూట్ పూట్ అయింది. గవన్నీ మనసులో పెట్టుకొని ఇనుకుంటా ఇనుకుంటా ఇంకెన్ని సంవత్సరాలు బతకాలరా చెప్పు. ఆ వీటి లొల్లి తప్పాలంటే నీకు లగ్గం చేస్తేనే ఆ లొల్లి పంచాలన్నీ తప్పుతాయి, నిమ్మలంగా ఉండొచ్చు, మనదేందో మనం బుక్కెడు తినొచ్చు, నిమ్మలంగా ఉండొచ్చు. ఇంట్లో సంసారం బయట పడేదంటే గీసొంటి శాతలు చేయడం వల్లనేరా నీకేం రోగం పుట్టిందో ఏం కథనో. పెళ్ళిడికి వచ్చినాక పెళ్ళయిందని ఉంచుకున్నావంటే అవ్వా అవ్వా నీకన్నా ఇంత ఆలోచన ఉందా? సిగ్గు శరమేమట్టుకని ఉన్నదా రా లేదా రా?
ఈ అవ్వ ఎప్పుడు మంది మాటలు పట్టుకునే బతుకుతావేందే? మన సంసారం మన లెక్క, మన జీవితాలు ఏందో మనం చూసుకోవాలి గాని మంది ఎవరో అన్నారని ఆలు తొడగోసుకుంటే మనం మెడగోసుకుంటాం అని చెప్పు. ఈ అవ్వ మంది ఏది చెప్తే గదే నమ్ముతావు, ఎడ్డి దాని లెక్క తలకాయ ఊపుతూనే ఉంటావు. ఏమమ్మా నీకేరుక, నీ ఇష్టం.
2 సంవత్సరాలు లేదు ఏం లేదురా. అమ్మ లగ్గం చేస్తా అంటుంది కదా, పిల్లని చూసుకొస్తుందేమో ఇక చేసుకో నిమ్మలంగా. అప్పుడు ఎవ్వరు నిన్ను ఏలు పెట్టి చూపియరు కదరా, నీ బతికేందో నువ్వు బతుకుతావు.
ఈ అవ్వ అమ్మ అంటే మంది మాటలు పట్టుకొని ఏదో అంటుంది అనుకున్నా కానీ నువ్వు కూడా అమ్మలాగానే మారినవేంది నాయన? సరే సరే తీయిరి, మీ మనసులలో ఏదో ఉంది, ఏదేదో ఊహించుకొని నన్ను బదలాం చేస్తారు కానీ ఆడ ఏం లేదే, ఉత్తగా తీస్తురు నా గురించి మీరు.
ఉత్తగనో పచ్చిగనో నాయన, మా మనసులు బాగలేవు, మా జీవితాలు ఆగం చేయకు నాయన. మేము చెప్పిన మాట ఇంటిను, లేకుంటే మూసుకొని ఎక్కడన్నా తలగబడి పోరా. నీ కొరకు మేము బాధపడుకుంటుండాలంటే మా నుంచి కానే కాదు. యువతో బద్మాషులందరూ వచ్చి నా ఇంటిని బదలాం లేపుతుంది, నా ఇంటిని ఆగం చేస్తుందంటే ఏ తల్లికైనా మనసు ఒప్పుతుందా బిడ్డ చెప్పు. ఆ వద్దు వద్దు, పెళ్లి చేసుకుంటే చేసుకో, లేకుంటే ఎక్కడన్నా ఎగబడి పోరా. ఆ ఎక్కడ పోయినా కొడుకు అని ఏడ్చేది లేదు, తూడ్చేది లేదు. ఇంకా నీ ఇంక ఇద్దరు కొడుకులు కదా, ఇద్దరు తమ్ముళ్ళని చూసుకుంటే నిమ్మలంగా ఉంటా. కానీ గీ బదలాంలో అయితే నాకు వద్దు నాయనో, నేను బతకలేను, డబ్బుని చచ్చిపోతీగా ఈ టెన్షన్లకు.
చల్ నీ అవ్వ, రోజుకొక పారన్నకి ముచ్చట తీసి నన్ను బాధ పెట్టుడు అస్సలు మాననే మానరు. రోజుకొకసారన్న తీసి తీసి నన్ను మనసంతా బాధ పెట్టి నా దమాకంతా ఖరాబ్ చేస్తురు పా మీరు. ఎక్కడన్నా తలగబడి పోతేనే నిమ్మలంగా ఉంటుంది మీ పానం.
పో పో, ఎవని పొక్కలు లాక్కుంటా పోతున్నావో పో పో. అగో ఫోన్లు పొక్కలు వస్తున్నట్టునే ఉన్నాయి. అగో బుర్ర బుర్ర అంటుంది, వైబ్రేషన్లు పెట్టినట్టుండు, ఫోన్ సౌండ్ తక్కువ పెట్టినట్టుండు, మనకి వినిపించకుండా ఫోన్ వస్తుందని అందుకే గీ వంక పెట్టుకొని పోతుండయ్యా. అబ్బాయి ఏం కథలున్నాయి రా నీ దగ్గర, మస్తు హుషారుగా పా నువ్వు.
అదేంది మా అమ్మ ఏదైనా దబ్బున గుర్తుపడుతుంది అవ్వ.
అదేందే అని ముఖం పట్టుకొని అనరాని మాటలు అంటున్నావు, వాడు ఫీల్ కాడా అనే అవ్వ. ఎక్కడన్నా అలగబడిపో, నాకు అవసరమే లేదు, నీ ఇంకిద్దరు కొడుకులు ఉన్నారు కదా గాలని చూసుకుంటా ఉంటానంటే ఆడు ఫీల్ అయ్యి ఎక్కడన్నా అలగబడిపోయి ఆగమైందనుకో, గప్పుడు ఏంది పరిస్థితి?
ఏ బూకో, నీకైతే గింతనన్న ధైర్యం లేదు. గంత ఎత్తు కొడుకు తల్లిదండ్రులు నిడిచిపెట్టి ఇల్లు నిడిచిపెట్టి ఎట్లా పోతాడయ్యా, ఎట్లా బతుకుతాడు ఈ అవ్వ? ఆయన దగ్గర 10 రూపాయలు ఉన్నాయి ఆయన బయట పోయి బతికేంత సత్తా ఉందన్నట్టు లేకపాయి. ఇన్నేళ్ల సంది కష్టపడ్డ సొమ్మంతా యువతికి పెట్టిండో, ఎవని ఇల్లు పెద్ద చేసిండో, ఆ ఆయనకంత దమ్మున్నది. నువ్వు కూడా బలా ఆలోచిస్తావా అయ్యా?
అంతే అంటవా అనే? ఏ కొడుకు గురించి అయినా తల్లికి ఏరుకుంటది, తండ్రికి ఏం తెలుస్తుంది చెప్పు. మీ అవ్వ మస్తు ఆలోచిస్తున్నవే నువ్వు నిజంగా. నువ్వు అన్నది ఇట్లా కరెక్టే పావు.
ఆయన కథలన్నీ నాకు ఎరకనే అయ్యా. ఎక్కడెక్కడ పోతుండు, ఎవరితో మాట్లాడుతుండు, ఎంతెంతసేపు మాట్లాడుతుండు, దాని గల్వ నీకు ఎక్కడ పోతుండు, అన్ని నాకు ఎరకనే అవుతున్నాయి. కానీ గింత ఎత్తు కొడుకుని పెట్టుకొని నేనంతలో నేనే నా కొడుకుని బదలాం చేసుకుంటే మంచిగా ఉండదని మోసుకొని ఉంటున్నా. ఈడేమో ఏ మా అమ్మకి ఏది తెలియదు, అన్ని చేసుకుంటే పోతే అయ్యే పోతుందని ఈడు అనుకుంటుండు. కానీ ఈ కథలంతా నాకు ఎరకనే, అన్ని రాసుకుంటూనే ఉన్నాయి అవ్వ.
సరే గాని మరి మీ అక్క ఏమన్నది? ఫోన్ చేసినావా? మరి పోతున్నావా లేదా?
పోవాలయ్యా పోవాలని చెప్పిన కదా నీకు నిన్ననే, మళ్ళా మళ్ళీ అడుగుతావేంది? మా అక్కని అన్ని అరుచుకున్నా, మా తమ్ముని బిడ్డ ఉన్నది కదా, ఇక పొల్లని ఇప్పిద్దాము, గట్లయితే నిమ్మలంగా ఉంటాడో ఏమో, ఇక పిల్ల గిట్లా చూస్తానికి మంచిగానే ఉంది, మొన్ననే చదువు అయిపోయింది అని అంటుంది మా అక్క. ఇక ఈ బద్మాషుడేమో గా పోరిని చేసుకోనంటే చేసుకోనని చిన్నప్పటి సంది అంటాడు. మొన్న ఇట్లా అన్నాడు అయ్యా అడిగితే. ఇప్పుడు మా అక్కతో నన్ను అడుగుపిద్దాం అనుకుంటే ఈ సిగ్గు తప్పినోడు నేను రానంటే రానని అంటుండు. ఏం చేయాలి చెప్పు, ఈయనతోని మస్తు బద్మాష్ లెక్కలు చేస్తుండు.
అరే మీ తమ్ముని బిడ్డే చాలా చిన్న పిల్ల కదనే, మొన్ననే చదువు అయిపోయిందంటే ఆ పొల్లకు తిప్పి తిప్పి కొడితే 20 సంవత్సరాలు ఇట్లా ఉన్నాయో లేవో. ఆ గీనికి గా చిన్న పిల్లని అంట పెడతానంటే ఏందే, సెట్ అవుతుందా కుదురుతుందా అనే?
ఏ ఎందుకు కుదరదయ్యా, ఎవరో ఒకరితే ఆయన మేనమరదలు ఎంత చిన్న పిల్ల అయినా సరే చేసుకుంటే అయ్యిపోతుంది. ఇక ఇప్పుడే పిల్లల్ని కంటారు పాటు, ఇక కొన్ని రోజులు ఆగంటే ఇక పిల్ల పెద్దగా అవుతుంది, అప్పుడు ఈడు ముదురుతుంది, ఇక మంచిగా సెట్ అవుతుంది ఇద్దరికి. ఏం కాదు నువ్వు చిన్న పిల్ల అది ఇది మనకు ఏదో పిల్ల దొరికిందే నిమ్మలము. అయినా బాడకావు ఎవ్వతిని చేసుకోని అంటుండు, జర మేనమామ బిడ్డనంటే ఇక మా ఊళ్ళు కాళ్ళేలు మొక్కి ఏపిస్తే చేసుకుంటాడయ్యా, ఇంకో ఎవ్వరిని ఇట్లా చేసుకోడీడు, తక్కువడు కాదు ఈడు, ఏమనుకుంటున్నావు? అదేంది ఈ పొల్ల మళ్ళా ఫోన్ చేస్తాక ఏదో ఒకటి చెప్తానన్నది, జాడ పత్తకు లేదు కదా రాణి. ఆ అక్క నేనే ఫోన్ చేసి చెప్పుదాం అనుకుంటున్నా, నువ్వే వచ్చినావా అక్క? ఆ ఏమైందిరా, అమ్మని ఇట్లా అరుచుకొని ఫోన్ చేసి చెప్తా అంటివి కదా, పోదామా వద్దా ఏదో ఒకటి చెప్పు మరి, దబ్బున టైం అవుతుంది కదా. ఆ అమ్మ వద్దంటుంది అక్క, ఇక టైం కుదిరినప్పుడు నేను నువ్వు కలిసి పోదాం, ఇప్పుడు పైసలు లేవైనా అల్లుడు గిట్లా ఏమంటాడో ఏమో, టైం కాని టైంలో పోతే అని అంటుంది అక్క. ఏం రానక్క, నువ్వేమైనా పని ఉంటే నువ్వు రాదు మరి. అరే మరిగా ముచ్చట అప్పుడే చెప్తే ఏమైందిరా, ఇక ఫోన్ చేస్తావేమో అగ ఫోన్ చేస్తావేమో అని అగ చూడు, నేను అట్లనే కూర్చున్నా. ఇక బస్సు టైం అవుతుంది, దెబ్బ దెబ్బ తయారైన పోతుంటే కదా ఈ అవ్వ, ఇప్పుడు చెప్తావేంది ఇంత లేటుగా? అయినా ఎందుకు వద్దంటుందిరా చిన్నమ్మ? రాణి నీకేం పని పాట లేదా నే పొద్దు పొద్దుగలగా బద్మాష్ దాంతో మాట్లాడుతున్నావు. అరే నాయనమ్మ నువ్వు సపోర్ట్ చేయకే, నేను ఏదో పని మీద మాట్లాడుతున్నా కానీ నువ్వు లోపలికో నేను వస్తున్నా కానీ నీ అవ్వ ఏం మాట్లాడుతున్నా మధ్యలో ఉరికొస్తూనే ఉంటారు, కయ్య కయ్య మొత్తుకుంటారు. నీకు తాతకేం పని పాట లేదా అని నడు లోపలికి వస్తున్నా గాని. ఈ అవ్వ ఏం పని పాట లేక వచ్చిరా దొమ్మరి దాంతో ఎందుకు మాట్లాడుతున్నావే? ఇప్పుడు నేనేమన్నా అంటున్నారా అని మీ జోలికి వస్తున్నా మీ వార్తకు వస్తున్నా, ఎప్పుడు చూడు నన్ను కంట్లో పెట్టుకుంటది మీ నాయనమ్మ మీ తాత, నన్ను చూడంగానే సూటిపోటి మాటలు మస్తుగా తిడుతుంటారు. ఎందుకు తిడతారు రాని? నేను మీ ఇంటి దిక్కు రావద్దే అనుకున్నాను, ఫోన్ ఎత్తుతలేవు ఇక ఫోన్ చేస్తలేవు అని వచ్చిన. ఈ అవ్వ ఎప్పుడు ఈ ముసల్దాంతోని ఇదే లొల్లి పంచాది ఉంటది. అయినా అదొవ్వతురా నన్ను అంటందుకు, ఏమైనా నన్ను కళ్ళల్లో పెట్టుకుని నా ఉసురు పోసుకుంటదేంది మీ వాళ్ళు? ఈ అవ్వ నా సొంటలేరా ఏందాలకు? పెళ్ళయ్యి పిల్లలయ్యి మా అమ్మ అత్తగారింటికి పోయినాక మా అమ్మగారింటికి చూద్దామని వచ్చినాక ఇట్లా గిట్లా సూటిపోటి మాటలు అంటందుకు నేనేమైనా పాపం చేసినా నేనేమైనా తప్పు చేసినారా అని సూటిపోటి మాటలు అని నా ఉసురు పోసుకుంటారేంది? పోని పోని సరితక్క, మా ముసలుల గురించి తెలియందేముంది, కొత్తగా మాట్లాడతావేందక్క, పోని ఊకో గాళ్ళంతే అక్క, ఏమైనా మందితో మాట్లాడితే నన్ను అస్సలు ఓర్వరు, నన్ను ఇట్లా తిడతారక్క. పోని పోని ఇక నీతో మాట్లాడుతున్నందుకు నన్ను ఎట్లా తిడతారని నిన్ను తిట్టిర్రక్క. పోని అక్క తప్పు అనుకోకక్క.
ఏందమ్మా తప్పుగా అనుకునేది? పొద్దు పొద్దుగాల నేనంతలో నేను వచ్చే మాటలు పడిపించుకున్నట్టు అయింది కదా. ఈ అవ్వ, ఈ ముసల్దానికి ఏం పని పాటు ఉండదు, ఏమైనా నా ఉసిరే పోసుకుంటది. జరుండు, మా అమ్మకి చెప్పి ఇప్పుడు ఇంటి నిండా పంచాయతీ పెట్టిస్తానా పెట్టియనా చూడు. ఈ అవ్వ ఏమనుకుంటుందో, బోడ ముసల్దానికి నా వారయ్యా. పాపం మా అక్క నాతోని మాట్లాడదామని నాతోని పని మీద వస్తే ఉత్త పుణ్యానికి మాటలు పడిపోయింది కదా ఈ అవ్వ. మా నాయనమ్మ మా తాత నిజంగా ఎవ్వని పడితే వాళ్ళని తిడతనే ఉంటారు. ఇంత భయం ఉండదు, ఏముండదు, వాళ్ళు ఏమనుకుంటారు అని అసలు ఆలోచనే ఉండదు కదా. ఎట్లా పడితే అట్లా నోటికి ఎంత వస్తే అంత తిడతనే ఉంటారు. ఈ అవ్వ పాపం ఎంత ఫీల్ అయికుంటా పోయిందో ఏం కథనో. ఎందుకు ఫీల్ అవుతదే? అది చాలా బద్మాషిది, మస్తు బద్మాష్ లెక్కలు చేస్తది కాబట్టి దాని మనసుకు తాకొచ్చే. అమ్మో నేను చేసేది గిసొంటి శాతలే కాబట్టి ఈ ముసలిది నన్ను ఓర్వది అని దానికి ముందుగా అతను ఎరక గాని అది ఏం బీకలేదు గాని దాని సోపతి పట్టినవనుకో నువ్వు ఇట్లా ఆగమైపోతావే. మూసుకొని నువ్వు ఎవ్వతే ఏం ఫీల్ కాదు. ఉన్నది ఉన్నట్టంటే ఎందుకు ఫీల్ అవుతారే? ఫీల్ అయితందుకు ఏముందాడా? చేసేటివన్నీ సుఖమైన పనులని ఫీల్ అవుతాదమ్మా సుఖమైన సోయి కూర. అంతేనా నాయనమ్మ? ఏదో పెళ్లి కాకముందుకు చేసిండేమోనే, పెళ్ళైనాక మారొచ్చమ్మా, చూస్తానికి అర్థమైతలేదానే? ఏందమ్మా అర్థమయ్యేది? పెళ్ళైనాక నువ్వెట్లా తయారై ఉన్నావు, ఆ బద్మాషి ఎట్లా తయారై ఉన్నదే? ఆ ఇంకా పిల్ల తల్లి పెట్టుకుని గసంటి డ్రెస్సులు వేసుకొని తిరుగుతాను, సిగ్గు శరమే పట్టుకని ఉన్నదా దానికి? ఈ అవ్వ ఏ మొగోడు చూస్తాడో ఎవని కంట్ల పడాలను అన్నట్టు టీక్ టాక్ తయారై ఉంటది. దాని గురించి దాని సంగతి నీకు ఎరకలేదే. అందుకే నువ్వు ఇంత పద్ధతిగా ఉన్నావు చూడు. అంటే నీ అమ్మ భయము, నీ అత్త భయము, అందరి భయము, నీ మొగని భయం ఉన్నది కాబట్టి నువ్వు పద్ధతిగా ఉన్నావు. దానికి ఎవ్వని భయం లేకపాయే, అందుకే బరిదెగిచ్చిన సంతి అట్లా తిరుగుతుంది. అవును నాయనమ్మ, నిజంగా నేను మంచిగానే వేసుకొని ఇస్తురక్క నిన్ను డ్రెస్సులు మీ అత్తగారు, నన్నైతే మా ఆయన వేసుకొని ఇయ్యడు అని చెప్తున్నా. ఆ ఏముందిరా డ్రెస్సులు వేసుకుంటే ఏమైంది, అయినా వాళ్ళ ఇష్టం తీరు మనం ఎందుకు ఉండాలి, నా ఇష్టం వచ్చినట్టు నేను ఉంటాను అంటుంది. అమ్మో నీ కథ వేరే ఉంది అని అప్పుడే అనుకున్నా నాయనమ్మ. నిజంగా నువ్వు అన్నది కరెక్టే ఉన్నట్టుంది, హవా అంతా చూపిస్తున్నట్టుంది. అవును బిడ్డ, దాని తల్లి గిట్ల గింత భయం ఉండదు, మరి పిల్ల గిసొంటి శాతం చేస్తుందని భయంలో పెట్టేది గిట్ల ఉండదు బిడ్డ. ఆ ఏమైనా హద్దులో పెట్టదు, ఏ పోనీతి ఏం చేసుకుంటే నాకెందుకు అని మూసుకొని ఊకుంటది. ఇక అటు చేసి ఇటు చేసి ఎన్నెన్నో బాధలు పడి ఒక మంచి సంసారానికి ఇచ్చి పెళ్లి చేసిరు కానీ బద్మాషి చక్కగా ఉంటుంది పాటు. అమ్మో అత్తగారింటి కాడ ఇట్లా మస్తు కథలు పడుతుందంట మందందరు అంటుంటే నాకు ఎరక గాని పోని బిడ్డ, మంది సంసారాల్లో ఏలు పెడితే మన సంసారం ఆగమైతట్టే ఉంది కానీ ఎవడెక్కడ పోతే ఎందుకు, ఎట్లా కలిస్తే మనకెందుకు బిడ్డ, మూసుకొని ఉండాలి. ఈ అవ్వ పొద్దు పొద్దుగలకి ముసల్దాంతో మాటలు పడొచ్చిన కదా. ఈ అవ్వ పొద్దుగలనే లేచి ఎవరి ముఖం చూసిందో ఏం కథనో, గా బోడదాంతో మాటలు పడుడు అయింది. అయినా రాని రానంటుంది. ఇప్పుడు మా అమ్మకు రానింట పోతున్నా అని చెప్పిన, ఇప్పుడు రాని రాకుంటే నేను ఒక్కదాన్ని ఏమంటే చెప్పిపోవాలి, ఎక్కడని పోవాలి? అయ్యో దేవుడా, ఈ పుల్ల కరెక్ట్ టైంకి హ్యాండ్ ఇచ్చింది కదా. ఈ పుల్లని అప్పటి నుంచి నమ్ముకుంటే నట్టు ఎట్లా ముంచుతుంది? వాళ్ళమ్మ ఎప్పుడు మా ప్లాన్ అంతా ఖరాబ్ చేస్తుంది. ఏం చేయాలి ఇప్పుడు? ఒక్కదాన్ని పోవాలంటే పిల్లని పెట్టి పోయిందమ్మని గట్ల అంటట్టుర్రు. ఏం చేయాలి ఇప్పుడు? చిన్నకేమో పోదాం ఖచ్చితంగా అని చెప్పిన, ఇక ఆయన ఏడ కూర్చుండో ఏడ వెయిటింగ్ చేసుకుంటుండో, నా ఫోన్ ఇంకా వస్తలేదని. ఫోన్ అన్న చేసి చెప్పుతా, ఏమొద్దు చిన్న మళ్ళీ రేపటి ఎల్లుండి పోదాము అని అంట. ఏమంటాడో ఏం కథనో ఒకసారి అయితే చెప్పి చూస్తా.
లేకుంటే ఏదో ఒకటి అవ్వద్దని చెప్పి మా పొయ్యి ఒక గంట సేపట్లో వస్తే అయిపోతుంది కదా. మళ్ళా మా ఇంటికి 2 రోజులలో పోతట్టే ఉన్నా, గాడికి పోయినాక కలుద్దామంటే అసలు టైం ఉండదు, బయటికి వెళ్దామన్నా అస్సలు వీలే కాదు. ఇగో ఇదేను లేట్ మన వీడియో. వీడియో ఎట్లుంది? వీడియో కంటిన్యూషన్ పార్ట్ రేపు మార్నింగ్ వీడియోతో మీ ముందుకు వస్తాం దోస్తులు. వీడియోస్ బాగున్నాయి పెంటక్క, ఇదే కంటిన్యూషన్ తీసుకురండి. మీరు టైం అనేది చాలా మెయింటైన్ చేస్తున్నారు, కన్సిస్టెన్సీగా వీడియో పెట్టడం వల్ల మేము సపోర్ట్ చేస్తున్నాము. మీరు ఇలానే పెడతానే ఉండరు, మేము సపోర్ట్ చేయడం అస్సలు మానము అని చెప్తున్నారు. చాలా thanks దోస్తులు, మీరు సపోర్ట్ చేస్తుంటే నిజంగా చాలా అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మీ సపోర్ట్ ఇంకా ముందు ముందు కూడా ఇలానే ఉండాలి. మన ఛానల్ కోసం మేము కష్టపడుతూనే ఉంటాం దోస్తులు. మా కష్టానికి ఫలితం మీరు ఇచ్చే చిన్న లైకే మమ్మల్ని ఎంతో ఆనందపరుస్తుంది. కాబట్టి మన వీడియోస్ కోసము మనల్ని ఎవరైనా చూసిన వాళ్ళు వీడియోని చిన్న లైక్ చేయరు. అట్లనే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా మన వీడియోస్ నచ్చితే కనుక వీడియోస్ ని షేర్ చేస్తే మన ఛానల్ ఇంకా ఈజీగా గ్రో కానికి అవకాశం ఉంటుంది. అట్లనే దోస్తులు హై పాయింట్స్ కూడా చాలా అవసరం దోస్తులు. హై పాయింట్స్ కొంతమంది ఇస్తున్నారు, ఎందుకు దోస్తులు? మా కోసం హై పాయింట్స్ ఇవ్వచ్చు కదా. హై పాయింట్స్ ఏంటివి అని అంటే ఎందుకు యూజ్ అవుతాయి అంటే మన వీడియోస్ ని యూట్యూబ్ ఇంకా 10 మందికి పోయేటట్టు రికమెండ్ చేస్తుంది కాబట్టి అప్పుడు 10 మంది చూస్తే మన వ్యూస్ అనేది ఎక్కువ వచ్చి మన ఛానల్ ఈజీగా గ్రో అవుతుంది. కాబట్టి ప్లీజ్ దోస్తులు, మా కష్టానికి ఫలితం మీరు ఇచ్చే చిన్న లైకే మమ్మల్ని ఎక్కడికో తీసుకెళ్తుంది కాబట్టి చిన్న లైక్ చేయరి. అట్లనే కొత్తగా మన వీడియోస్ ఎవరైనా చూస్తున్నారంటే ప్లీజ్ దోస్తులు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని, ఎన్నో మంచి మంచి ఎంటర్టైన్మెంట్ వీడియోస్, ఇంట్రెస్టింగ్ వీడియోస్ ఉంటాయి కాబట్టి విలేజ్ ఫన్నీ కామెడీ వీడియోస్ ఉంటాయి దోస్తులు. అందుకే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కంటెంట్ వీడియోతో రేపు మార్నింగ్ వీడియోతో మీ ముందుకు వస్తాము. అప్పటి వరకు చూస్తూనే స్వీట్ భాష. బాయ్ బాయ్, అందరికీ మళ్ళీ కలుద్దాం.